ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? మేలుకోండి. పురాతన కాలంలో దేవుని మాటలు, దేవుని వాక్యాన్ని విన్న యూట్యూబ్ పరిచర్యలో పాల్గొని మీ పిల్లలను మీరు మేలుకోండి. మరి దేవుని మాటలు విని ఆశీర్వాదాలు పొందాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నాను. వందనాలు. దయచేసి మరి గత కొంతకాలం కొన్ని నెలల నుండి సంతృప్తి కలిగిన దైవభక్తి గొప్ప లాభ సాధన, గొప్ప లాభ సాధన. ఇలా నిజమే, సంతృప్తి కలిగిన దైవభక్తి ప్రపంచంలో ఎక్కడ దొరకదండి. అది కేవలం యేసయ్య పాదాల దగ్గరే దొరుకుతుంది, దేవుని వాక్యములోనే దొరుకుతుంది, దేవుని సన్నిధిలోనే దొరుకుతుంది, దేవుని సహవాసంలోనే దొరుకుతుంది అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. పిల్లరా, దేవునితో సంబంధము, ఆత్మ సహవాసమును కలిగి ఉంటే నువ్వు చేసే ప్రతి పనిలో దేవుని కృప, దేవుని కాపుదల దేవుడు ఉంచుతాడు అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దావీదు రాసిన సంకీర్తన ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదో చరణంలో చక్కని మాట అంటాడు, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంత గొప్పది, ఎంత గొప్పది. చూచారా, నరుల ఎదుట పిల్లరా దేవుడు సిద్ధపరిచిన మేలు అది ఎంతో గొప్పది, ఎంతో గొప్పది. అది ఎప్పుడు దొరుకుతుందంటే పిల్లరా, సంతృప్తి కలిగిన దైవ భక్తిలో నువ్వు నిలిచినప్పుడు దేవుడు అది నీకు అనుగ్రహిస్తాడు, దేవుడు అది నీకు దయచేస్తాడు. కాబట్టి దేవునిలో, దేవునితో ఆత్మ సంబంధమైనటువంటి జీవితాన్ని, విశ్వాస సంబంధమైన జీవితాన్ని నువ్వు కలిగి జీవించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను బలపరిచి నీకు తోడుగా ఉంటాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. పిల్లలు, మన గమనం చేస్తే ఏసేపును దేవుడు ఫలించెడి కొమ్మగా చేయటానికి గల కారణం ఏంది అంటే పిల్లరా, మనుషుల ఎదుట మనుషుల ఎదుట మరి ఏసేపుని దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు. గొప్పగా సిద్ధపరిచిన ఈవులను దేవుడు ఇచ్చినట్లుగా దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. అవి మనం పొందుకోవాలి అంటే ఏసేపు వలె శోధనను మనం జయించాలి, శ్రమను మనం జయించాలి, అవమానాలను మనం జయించాలి. ఏమండి, దేవునిలో మనం ఉన్నప్పుడు ఎన్నో మన మీదకు వస్తూ ఉంటాయి. వాటన్నిటిని కూడా క్రీస్తు నిమిత్తము మనము భరించినప్పుడు దేవుడు మనలను ప్రియులరా నరుల ఎదుట, నరుల ఎదుట, దేవుని నామానికి స్తోత్రం. ప్రభునందు ప్రియులరా, మనుషుల ఎదుట, మనుషుల ఎదుట, నరుల ఎదుట ఆయన మనలను హెచ్చించువాడుగా ఉంటాడు.
ఆయన సిద్ధపరిచిన గొప్ప ఈవులను దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. ప్రభునందు పిల్లరా, సొంత కుటుంబీకులే యోసేపు మీద తిరుగుబాటు చేశారు. సొంత కుటుంబీకులే యోసేపును ప్రియులారా అవమానపరిచారు, కొట్టారు, గాయపరిచారు. భయంకరమైన స్థితిలోనికి యోసేపును తీసుకువెళ్ళారు పిల్లలు. అయినను యోసేపు ఎక్కడ కూడా దేవుని మీద ఉంచిన సంతృప్తి గల దైవభక్తిని విడిచిపెట్టలేదు, విడనాడలేదు పిల్లరా, దూరం చేసుకోలేదు. దైవభక్తిలో నిలిచాడు కాబట్టే, దైవభక్తిలో జీవించాడు కాబట్టే పిల్లరా దేవుడు ఉన్నతమైన గొప్ప ఆశీర్వాదములు యోసేపుకి ఇచ్చాడు. ప్రియ తమ్ముడా, ప్రియ అన్న, ప్రియ అక్క, ప్రియ చెల్లి, ప్రియ తల్లిదండ్రులారా, చేతులు జోడించి మనవి చేస్తున్నాను. దేవుని నమ్ముకున్నాము అని, వాక్యం అనుసరిస్తున్నాము అని, వాక్యంని వెంబడిస్తున్నామని, సంఘమును కలిగి సంఘ సహవాసాన్ని కలిగి ఉన్నావు అని నీ మీద శత్రువని సాతాను అనేకులు పురుకొల్పవచ్చు, అనేకులను పిల్లల తిరుగుబాటు చేసేటువంటి స్వభావంలోనికి తీసుకురావచ్చు. అయినా నువ్వు భయపడవద్దు, అయినా నువ్వు భయపడవద్దు. సంతృప్తి గల దైవ భక్తిలో నీవు నిలిచినట్లయితే, నీవు జీవించడానికి తీర్మానం చేసుకుంటే ఆ మనుషుల ఎదుటే దేవుడు నిన్ను గొప్పగా చేస్తాడు. ఆ మనుషుల ఎదుటే పిల్లల దేవుడు నిన్ను తలగా ఉంచుతాడు. గొప్ప ఆశీర్వాదకరమైనటువంటి దేవుని కుమారుడిగా, దేవుని కుమార్తెగా దేవుడు నిన్ను సిద్ధపరుస్తాడు అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ ఘనత కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు పిల్లరా, ఆచార సంబంధమైన భక్తిలో నువ్వు ఉంటే మనుషులు ఎదుట నువ్వు ఎక్కిరించబడతావు, ఎగతాళి చేయబడతావు, హేళన చేయబడతావు. ఆ స్థితి నీకు ఉండకూడదు అని పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయ కాలంలో నీతో మాట్లాడుతున్నాడు. సంతృప్తి గల దైవభక్తి నువ్వు కలిగి జీవించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఆదరించి ఆశీర్వదిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు తోడుగా ఉండి నీకు సహాయం చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నతమైన ఆశీర్వాదముల చేత నిన్ను నింపి నిన్ను బలపరుస్తాడు అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇదే కీర్తన భాగంలో ఐదవ కీర్తన పదకొండవ చరణంలో మనం జ్ఞాపకం చేసుకుంటే చాలా అద్భుతమైన మాటను దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఐదవ కీర్తన పదకొండవ వచనంలో చాలా శ్రేష్టమైన మాటను దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. పిల్లరా, చాలా అద్భుతమైన మాటను మా దేవుడు మనకు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించెదరు. చాలా దేవుణ్ణి ఆశ్రయించు వారందరూ సంతోషంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. ఏశావు కుటుంబము నుండి దూరం కావచ్చు, ఏశావు అన్నదమ్ముల నుండి దూరం కావచ్చు, రక్త సంబంధం నుండి దూరం కావచ్చు, స్వదేశం నుండి దూరం కావచ్చు. కానీ ఎక్కడ ఏశావు చింతపడలేదు, ఎక్కడ ఏశావు కృంగిపోలేదు, ఎక్కడ ఏశావు దేవుని మీద సనుక్కోవటం కానీ గొనుక్కోవటం కానీ దేవుని దూషించడం కానీ లే. కారణం ఏంది అంటే ఏశావు అన్ని విషయాలలో సంతృప్తి కలిగిన దైవభక్తిలో నిలిచాడు కాబట్టే రా దేవుడు ఉన్నతమైన ఆశీర్వాద ఆశీర్వాదాలు దేవుడిచ్చాడు, ఉన్నతమైన దీవెనలు దేవుడు అనుగ్రహించాడు. అదే అంటాడు చక్కని మాట ఐదు పదకొండు అంటాడు చక్కని శ్రేష్టమైన మాట, నిన్ను ఆశ్రయించు వారందరకు ఎంగులతో సంతోషము, సంతోషం, సంతృప్తి కలిగిన దైవభక్తులు నీవు ఉంటే అంతా సంతోషమేనండి. ఆర్థికంగా నువ్వు పేదవారు కావచ్చు, శరీర సంబంధంగా నువ్వు దరిద్రతలో పేదరికములో నువ్వు అనుభవించవచ్చు. కానీ సంతృప్తి కలిగిన దైవభక్తి నీకుంటే కొంచెములోనే దేవుడు గొప్ప ఆశీర్వాదాలు ఇస్తాడు, కొంచెములోనే గొప్ప దీవెనలు దేవుడు ఇస్తాడు. దేవుని నామానికి మహిమ ఘనత కలుగునుగాక. ఏశావు జీవితాన్ని మనం ఒక పాఠంగా మనం నేర్చుకుంటే మన జీవితంలో సంతృప్తి కలిగిన దైవభక్తి గొప్ప లాభ సాధన, గొప్ప లాభ సాధన. ఏశావు యొక్క అనుభవంలో సంతృప్తి కలిగిన దైవభక్తిలో ఉన్నాడు కాబట్టే అతని గొప్ప లాభ సాధనంగా దేవుడు మార్చివేశాడు. నువ్వు కూడా ఉంటే నీ స్థితిగతులు మార్చబడతాయి, నీ పరిస్థితులు మార్చబడతాయి. అన్నిటిని దేవుడు సంతోషకరమైనటువంటి దినాలుగా, సంతోషకరమైనటువంటి జీవితముగా దేవుడు ఉంచుతాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. పిల్లరా, ప్రభునందు పిల్లరా, నువ్వు దేవుణ్ణి ఆశ్రయించాలి, దేవుని వాక్యమును ఆశ్రయించాలి. దేవుని వాక్యములో, దేవుని చిత్తానుసారమైన జీవితంలో నువ్వు జీవించడానికి తీర్మానం చేసుకుంటే ఆయన నిన్ను బలపరచువాడుగా ఉంటాడు, ఆయన నిన్ను హెచ్చించువాడుగా ఉంటాడు, ఆయన నిన్ను ఆయన కృపలో పిల్లరా, దీవెనకరమైన వ్యక్తిగా దేవుడు నిన్ను మారుస్తాడు. దేవుని నామానికి మహిమ ఘనత కలుగునుగాక. ప్రభునందు పిల్లరా, నేను ముగించబోతున్నాను. మనము దేవుని చిత్తానుసారమైన జీవితంలో మనం జీవిద్దాం. వాక్యానుసారమైన జీవితంలో మనం జీవిద్దాం. దేవుని దర్శనాన్ని కలిగి మనము జీవిద్దాం. ఆయనను ఆశ్రయించువారు, ఆయనను నమ్ముకున్నవారు, ఆయనతో పిల్లరా ఆత్మ సంబంధమైన సహవాసము కలిగిన వారిని దేవుడు ఉన్నతమైనటువంటి కృపచేత బలపరిచి, దీవించి, ఆశీర్వదించి నిత్య రాజ్యాన్ని, పరలోక రాజ్యానికి వారసులుగా, హక్కుదారుడుగా దేవుడు చేస్తాడు. అటు కృప, అటు సమాధానం దేవుడు మీ అందరికీ దయచేసి దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కృపామయుడా, ప్రేమికులు మా తండ్రి, ఇంతవరకు మా మధ్య నీవు ఉన్నావు. నీ వాక్యము ద్వారా, నీ మాటల ద్వారా మీరు మాతో మాట్లాడారు. అందుకే నీకు వందనాలు. ఎత్తబడిన వాక్యానికి నీరు కట్టండి, ఫలింపు దయచేయండి. వాక్యానుసారముగా నడిచినట్లుగా, వాక్యానుసారముగా జీవించినట్లుగా మీరు సహాయం చేయమని, మీ కృపలో మరుగుపరిచి భద్రపరచమని, తోడుగా ఉండమని సహాయం చేయమని అయ్యా ఈటీవీ కుటుంబీక సభ్యులందరినీ దీవెనకరముగా, ఆశీర్వాదకరముగా మలచండి. ఈ పరిచయలో పాల్గొన్న వీళ్ళందరినీ మీరు ఆశీర్వదించండి నాయన. వాక్యాన్ని వింటూ అనేకులకు ఫార్వర్డ్ చేస్తున్నటువంటి బిడ్డలందరినీ కూడా మీరు ఆశీర్వదించి సహాయం చేయండి. అనేక మంది బిడ్డల ప్రభువా ఈ కుటుంబంలోకి మీరు చేర్చండి. మిమ్మల్ని కలిగి జీవించినట్లుగా మీరు సహాయం చేయమని, దీవించమని, తోడుగా ఉండమని యేసులో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి దయ, కుమారుడి ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాస సంబంధం ప్రార్థించిన ప్రతి అంశమునకును, ఈటీవీ కుటుంబ సభ్యులకును, మా సంఘాలకును, పరిచర్యకును, వారి పరిచయలో పాల్గొన్న బిడ్డలందరికీ ఆయన రాకడ వరకు తోడే నడిపించి, దీవించి, సంరక్షించి, కాపాడి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.